Hey, hi, hello friends, welcome back to our channel Happy Family Niharika Village Home Entertainments. Friends, అందరికీ శుభోదయం, గుడ్ మార్నింగ్. రాత్రి ఏం చెప్పారు? రేపు ఫ్రైడే కదా, తొందరగా లేపు డాడీ మమ్మల్ని, లేచి రెడీ అవ్వాలి అది ఇది అని చెప్పారు ఇద్దరు హ్యాపీ ఫ్యామిలీ సిస్టర్స్. నిహారిక ఏమో లేచి నేను లేపనయ్యా పొద్దున్నే, వాళ్ళ చేత తిట్టించుకోలేను, నువ్వే లేపని చెప్పనింది. సుప్రభాతం పెట్టా, హనుమాన్ చాలీసా పెట్టా, రాముల వారి పాట పెట్టా, లీలా. వీళ్ళిద్దరూ రాత్రి ఉన్న మాట పొగలు ఉండవు మళ్ళీ. అమ్మా పెద్ద టెంకాయలు, నాయనా చిన్న టెంకాయలు లేన్రో. హలో అమ్మా, నాన్న, టైం 5:30 అవుతుందిరా, లేన్రా రే, ఒరే లేన్రా, రే రే లేని నాన్న, మీరే కదా రాత్రి లేపమన్నారు. చూడండి చిన్నగా ఇటు చూసి మన ఫ్యామిలీకి అందరికీ శుభోదయం చెప్పండి చిన్నగా. టైం అయిపోయింది, లేనిరా ఇంకా. రే 5:40 అవుతుంది టైము. చూడు గుడిలో కూడా అన్నీ పాటలు పెట్టారు, దేవుడి పెట్టేశారు. లేని నాయన రెడీ అవ్వ, రాత్రి మీరేగా చెప్పింది. మామూలుగా సుప్రభాతం పెడితే లేచేస్తారు ఫ్రెండ్స్ వీళ్ళు. ఏందో ఈరోజు ఒకరు రాత్రి తొందరగా పడుకున్నారు, 9 కల్లా వీళ్ళు పడుకుంటారు. చిన్న టెంకాయలు వారా. నిహారిక, నిహారిక బయట జిమ్ముకుంటున్నట్టుంది. లేస్తారా మీ ఇద్దరు ఇప్పుడు? లేరా నాన్న, లేనరా. వీళ్ళు లేపావా వీళ్ళనే?
నా వల్ల కాదు.
అందుకని నాకు అప్పచెప్పావా? ఇల్లు చూడు అసలు లేట్లే ఇల్లు. టిఫిన్కి ఏం చేసావు?
టిఫిన్ ఇడ్లీ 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 ఇడ్లీ.
ఫ్రెండ్స్, ఈరోజు మన ఇంట్లో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఇడ్లీ, అందులోకి ఎర్రగారం, అది కూడా నెల్లూరు ఎర్రగారం, మామూలుగా ఉండదు. నేను కలపు చల్లేసావు బయట?
చిమ్ముతా ఉన్నా బావా. ఇదిగో రాము చిక్కాడు, కట్టేశా.
కట్టేసావా? మంచి పని చేసినావు.
మెల్లగా వచ్చాడు. మెల్లగా వచ్చేసి సరికి అంత పరిగెత్తుకుంటూ వచ్చి నన్ను కట్టేసా.
అది
పట్టుకొని నన్ను చూసి పరిగెస్తున్నాడు.
బయటికా కట్టేయాలి వాడిని, లేకపోతే బయటకు పోయిండు ఇంకా సాయంత్రం దొరకడు. నాన్న రేయ్,
ఏంది నువ్వు నిద్రపోతుంటే?
అరే అరే అరే, తెల్లవారింది, అన్ని కోళ్ళు కూస్తున్నాయి, బాయిలర్ కోడి, ఫారం కోడి, నాటుకోడి.
ఇంటి కాలికి చేతికి ఓ పక్కకి కుక్కలు గీకినా అది గీక్కుందా, గాయం ఉందా నీకు?
అది నిన్న నేను గీక్కుంది అదే.
అది పచ్చిగాయం ఉంది ఇప్పుడు గీకుందట్టుంది.
అది పచ్చికాయ అదే నిన్న. లేదు లేదు, రాత్రి ఎడం పక్క, ఎడం పక్క.
అవునా? ఈ పక్క.
లేనిరా, గుడ్ మార్నింగ్ చెప్పండి రా.
చిన్న టెంకాయలు, పెద్ద టెంకాయలు.
ఇది చదువుకునే పిల్లకాయలు ఇప్పుడు దాకా 6 దాకా 5:30 5 గంటలకు లేచేయాలరా. ఏంది ఈరోజు మీరు లేని నాన్న?
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు శుక్రవారం కదా, సివిల్ డ్రెస్.
అదే సివిల్ డ్రెస్ కలకంటాం నిద్రలో కూడా సివిల్ డ్రెస్, సివిల్ డ్రెస్. శుక్రవారం వస్తుంది పండగ ఫ్రెండ్స్ వీళ్ళకి. చిన్నప్పుడు కూడా మనకు కూడా అంతే కదా, స్కూల్కి వెళ్ళేటప్పుడు. శుభోదయం చెప్పండి మన వ్యూవర్స్కి, సబ్స్క్రైబర్స్కి అందరికీ.
శుభోదయం ఫ్రెండ్స్. శుభోదయం ఫ్రెండ్స్.
దేవుడి దానం పెట్టుకోండి. Very good. Homework నిన్న రాసుకున్నావా?
మొత్తం స్కూల్లోనే రాసేసుకున్నా.
అవునా? క్లాసులు జరగలేదేంది?
వర్కులన్నీ రాసేసా.
ఆహా. నువ్వురా చేతు?
అంటే ఒక పీరియడ్ జరగలేదు, ఒక పీరియడ్ అంతా ఇవన్నీ రాసేసా. గబా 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 ఇంకెట్ట రాసి ఉండొచ్చు.
అవునవునవును.
మళ్ళీ తెలుగు పీరియడ్లో ఏమంటే తెలుగు ఫస్ట్ పాఠం అంతా రాసేసాను. మేడం టిక్కులు కొట్టేసాను.
ఓహో, అందుకే నేను సాయంత్రం కూడా వచ్చి మీరు స్టడీ కూర్చోలేదు. పోయి అమ్మ అది ఒక వాకిలి జిమ్మేసి కళ్ళేపు కూడా చల్లేస్తా ఉంది.
మేడము ఈరోజు చాట్లు ఇచ్చిద్దంట, డ్రాయింగ్ వేసేవాళ్ళు వాటి లేదన్నా సైన్స్లో డ్రాయింగ్ ఉంటే డ్రాయింగ్ చూపించిద్దంట.
ఆహా. ఆహా.
డ్రాయింగ్ వేస్తే అతికిచ్చిద్దాం.
నువ్వమ్మా చింటంకాయలు ఏంది తలకాయ ఊపితే?
డాడీ ఈరోజు
చెప్పండి చెప్పండి ఇద్దరు ఒకేసారి.
ఈరోజు ఏ డ్రెస్ వేసుకెళ్ళాం?
మీ ఇష్టం అమ్మా, మీకు నచ్చిన డ్రెస్ వేసుకోండి.
రెడీ. ఈరోజు మా స్కూల్లో ప్రాజెక్టులు ఇద్దరు, ఒక అబ్బాయి ఒక అక్క ఇంకో అక్కాయి సెలెక్ట్ అయ్యారు ఒంగోలుకి.
ఎందుకు? ఏ ప్రాజెక్ట్ అది?
ఏ ప్రాజెక్ట్ అయినంటే డ్రాయింగ్స్ బాగా వేస్తారంట, ప్రాజెక్టులు బాగా చేస్తారని ఒంగోలు పెద్దవాళ్ళు తీసుకున్నారు.
ఆహా. ఓహోహో.
10,000 ఇచ్చారంట.
ఓకే ఓకే, తొందరగా లేచి పోయి వాష్రూమ్ వేసి
డాడీ నేను పింక్ డ్రెస్ వేసుకుంటా.
హ్యాపీ గ్రూల్లో నాకు కూడా తెచ్చిండే.
సరే.
ఓకేనా? పో పో పోండి పాస్కి పోండి.
ఏడవా
అరే అరే,
డ్రెస్ ఇప్పుడే ఇవ్వను.
నిహారిక ఏమో ఎర్ర చట్నీ కోసం టమాటాలు అన్నీ రెడీ చేసుకుంటుంది, మిరపకాయలన్నీ. చైతన్య ఏమో డ్రెస్సు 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 అంటుంది. ఏ డ్రెస్ కావాలి తీసుకోరా నీకు? ఏది? అవునా? సరే నీ ఇష్టం. అది వేసుకుంటావా? నీ ఇష్టం, సరే ఓకే. తడికిట తక్కిద్దుము తడెత్తిక తక్కిద్దుము తట్టికిట్ట తట్టకిద్దు తట్టికిట్ట.
తీసుకున్నా ప్యాంటు. ప్యాంట్.
లోపల ప్యాంట్ అవసరమా?
ప్యాంట్ ఉంది, వేసుకోవాలా
అచ్చా అవసరం లేదు డాడీ,
అని నువ్వు చెప్పేసి ఎలా డాడీ?
అట్టని కాదులే, పొడుగుంది కదా మరి, అవసరమా?
అక్కర్లేదు.
ఒళ్ళుకుంటే పరసకుంటుంది కదా, కాకుండా ఒళ్ళు కనిపిస్తే అందుకే
యాడ కనిపిస్తుంది?
ఇది పలసగా ఉంటుందిలే, నిండుగా ఉంటుందేమో చూడు. మళ్ళీ ఉక్కబోసేస్తుంది అమ్మాయికి.
గలీజ్గా
చూసుకో.
ఆ డ్రెస్కి ఇచ్చేసారు డాడీ. ప్యాంట్ ఎవరైనా ఇస్తారు దానికి.
సరేలే.
వేసుకోమ్మా ప్యాంట్, నేను వేసుకునేది ఏందైతే
అరే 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 అరే,
రాయలేది
అందులే.
అన్నీ నువ్వు.
నేనేం చేశానా? ఆ అమ్మాయి తీసుకుంది.
అమ్మాయి తీసుకుంది ప్యాంట్ ఇవ్వాలని తెలీదా?
అది పొడుగ్గా ఉంది కదా, లోపల కూడా మళ్ళీ వైట్ ఏదో లేయర్ ఉంది.
అయితే నువ్వు చెప్పా ఏమి అవుతుందా?
నేనేం చెప్పాలా, ఆమె వద్దనింది.
ఒకడొకడు నేర్పిస్తుంటాడు.
నేను కాదా పదిదాన్ని, నువ్వు నా మీద పడి వేస్తున్నారు. డ్రెస్ వాళ్ళు తీసుకుని మళ్ళీ నా మీద పడుతున్నారు చూడు, నేనే తీసుకోమని చెప్పినట్టు.
నీ మీద పడి ఆడేస్తున్నావు ఇదిగో.
చైతన్యమ్మ కొద్దిగా పొడుగైంది ఫ్రెండ్స్. చైతన్యమ్మ తీసుకున్న డ్రెస్సు ఇప్పుడు తనుజమ్మ తీసుకుంటుంది.
వేసుకొని ఇంకో
తీసుకోండి మా, అనిత గారు ఇచ్చిన డ్రెస్ తీసుకోండి.
డాడీ అనిత మేడము ఇచ్చిన డ్రెస్ మీద చున్నీ లేదు.
దీపికక్క ఆహా,
చున్నీ అమ్మ కొనేస్తే అప్పుడు వేసుకుంటా.
ఓకే ఓకే. దీపికా సిస్టర్ ఇచ్చిన కమ్మలు వేసుకోండి, మెడలో చైన్లు వేసుకోండి. స్వప్నక్క ఇచ్చిన గాజులు వేసుకోండి. పింక్ గాజులు బాగుంటాయి. అంతే కదా niharika?
అంతే బావా.
నువ్వు ఇది వేసుకుంటావా? ఇది నచ్చిందా? మీకు నచ్చింది వేసుకోండి అమ్మా. మళ్ళీ కాదు కూడదంటే మా నాయన మామూలుగా ఉండదు ఫ్రెండ్స్. ఆఫ్ కెమెరాలో నన్ను వాయించేస్తారు వీళ్ళు.
ఏ అడ్రస్ ఎంత?
చైతన్యమ్మకి పైగెత్తమ్మా, అటు నడవాలి నువ్వు. గలగల పారుతున్న
నేను చెప్తున్నా బావా, నేనేం
మమ్మీ
గోదారిలా.
చెప్తున్నానంటే అమ్మా అక్క కూడా కవర్ చేసుకోవచ్చు నాన్న అంటే అస్సలు నేను ఇవ్వను, తగ్గేది లేదు నాది, నేను ఇవ్వను అసలు అని చెప్తుంది.
మమ్మీ మమ్మీ ప్యాంటు
అయిందా?
పొడుగైతే ఒకరిదొకరు చూసుకోండిరా. చేతు ఒకరిదొకరు వేసుకోవచ్చు, ఏముంది.
బాగుంది.
ఇప్పుడు నీకు లూజ్ అయింది అనుకో, చూడు చేతు, నీకు లూజ్ అయింది అనుకో అక్కకి ఇవ్వు.
మాది పింక్ పెద్దది ఉంది కదా, ఏం కావాలి
నీకు పొట్టయింది అనుకో చెల్లికి ఇవ్వు.
నేమన్నా నా పొట్టు అయితే ఇస్తాలే.
రప్ప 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 అని ఇక్కడ వారు జరుగుతుంది ఫ్రెండ్స్ వీళ్ళిద్దరి మధ్య. మామూలుగా తగ్గేదేలే అంటున్నారు ఇద్దరు.
డాడీ వేసుకోమనొచ్చు. ఆ పింక్ నేను వేసుకోను డాడీ, నేను పెద్ద పెద్ద పండగలకి వేసుకుంటా.
సరే వేసుకో. ఏంది
నాది నా ప్యాంట్ అది.
నీ ప్యాంట్ కదా ఆ పిల్లకి వచ్చింది అది.
నువ్వు వేసుకోవా? అదే కదా, కన్ను వేసుకొని అయితే.
నువ్వు వేసుకోవు, వేసుకునే వాళ్ళు వేసుకొని
సరే ప్యాంట్ ఇచ్చే.
చెప్పు.
సరే పో, రెడీ అయిపో నువ్వు అంతలోకే.
పౌడర్ పూసుకో అమ్మా,
మేకప్, లిప్టిక్
సబ్బు వేసుకోమ్మా
లిప్టిక్ ఏం చేయాలి?
అండ్ ఒక కళ్ళకు కాటుక.
పడుకున్నావా తల్లి? పో. లిప్స్టిక్ ఏం లేదయ్యా, నువ్వు మళ్ళీ ఏం చెప్పొద్దా వాళ్ళకి?
లేదు లేదు, తమాషా కానీ అంతే టీచర్ గారు.
నువ్వు తమాషకి కాదు, అది పట్టుకుంటుంది తను కానీ చేతున్నా కానీ. ఏందమ్మా ఏం కావాలి?
టైట్ చేయి డాడీ, టైట్ చేయి.
ఏంది టైట్ చేయబోలేదు అవి, ఇదో అట్లా లూజు, ఇదో ఒక స్టైల్ అంతే, అట్లా వదిలే.
టైట్ చేసేది కాదు బావా, ఇంతే, ఇంకేం చేయ ముడేయొద్దు, వదిలేసి.
అంతే
అది స్టైల్, అది నీకు తెలియట్లా.
పో.
పౌడర్ అయి పూసుకొని అప్పుడు పెట్టుకుందరు కమ్మలు.
బాబా వీళ్ళు రెడీ అయ్యి స్కూల్కి వెళ్ళిన దాకా హడావిడిగా ఉంటుంది ఫ్రెండ్స్ ఇంట్లో. ఇప్పుడు బ్యాంగిల్స్ కాడికి వచ్చారు ఫ్రెండ్స్. తన జమ్మ కూడా డ్రెస్ వేసుకుంది.
తనుజ ఏం అట్టేస్తున్నావు అసలు? ఏంది
ఇదేంటి ఆడ పెట్టు పెట్టు పెట్టు.
ఇదేంది బావా? తనుజ ఇదిగో ఆ తెల్లగోటి ఏంది అట్టేసావు?
ఆగండి సిరికోంగా చేతండి.
ఇటు పక్క అట్టేసావు, అటు పక్క అట్టేసావు, ఏంది నువ్వు ఎట్టేసుకుంటున్నావు చూడు ఫస్ట్ ఆడ గాజులు.
చెప్పు వాళ్ళకి తెలియదుగా.
ఇదిగో
తెలుసులే, ఇది లాస్ట్ రావాలి తెల్లది.
చూడు ఇటు రాని.
ఓహో ఇదిగో అదిగో అన్నప్ప అమ్మ పెట్టిందిగా.
మళ్ళీ ఆ చేతికి వేస్తుంది బాబా ఈ గాజులు కూడా మర్చిపోయింది, వేసేస్తా ఉంది
అక్కడ చూడు ఆమె రాజమాత.
ఆ రాజమాత.
నాకు తొందరగా జాడే అమ్మ అంటుంది.
చూడు.
టైం 7:55 అవుతుంది కానీ కబానా ఇడ్లీ పెట్టేసా?
ఇడ్లీ కూడా ఉడుకుతా ఉంది.
అవుతా ఉంది. ఓకే, టిఫిన్ చేసి బయలుదేరేస్తే ఇల్లు. అమ్మయ్యా, ఒక పని అయిపోద్ది ఫ్రెండ్స్ మాకు.
వెళ్ళేటప్పుడు జాగ్రత్త నాన్న.
దిగ్గా
రే అరే తనుజ, ఏంది ఎక్కువ ఎక్కువ వేసుకుంటున్నావు? ఒక గాజు వేసుకోవచ్చు కదా, సింపుల్గా బాగుంటాయి. సరేలేమ్మా,
ఒక గాజు వేసుకో, బాగుంటుందేమో.
లావు గాజు, లావు గాజు అని వేసుకో, లేదా చిన్న గాజులు అన్నీ వేసుకో.
ఓన్లీ చిన్న గాజు వరకు వేసుకో, బాగుంటుంది సింపుల్గా.
సరే చిన్న గాజులు వేసుకో.
సింపుల్గా వేసుకో. చిన్న వేసుకుంటావా?
సరే వేసుకో. బాగుందిరా.
లుబ్బేది నాన్న.
రెండు కిట్లు ఇది తీసేస్తా
కోపం మా ఇంటి పేరు, మౌనం మా ఒంటి పేరు, నేనే రాజమాత, నా మాటే చాచనం
బావా.
చేతున్నా చూడు, క్లిప్పులు కూడా మ్యాచింగ్ అయిపోయినాయి.
కట్టప్ప.
బాగా చూడు క్లిప్పులు, తల్ల క్లిప్పులు.
ఏయ్ బొట్లు 3 4 పెడతారు ఫ్రెండ్స్ మా చింతెంకాయలు.
అమ్మ చిన్న చిన్న స్టిక్కర్లు ఉన్నాయి కదా, లే అవి మరీ చిన్నవి ఉన్నాయి. ఏంది మ్యాచింగ్ పెట్టుకోవచ్చు కదా. వద్దులే అమ్మ తల్లి, మళ్ళీ ఎందుకు మళ్ళీ ఆ మాట చెబితే మళ్ళీ అవి కూడా పెట్టేస్తావు నువ్వు.
ఈ చింతెంకాయలు వేసుకుందామా? ఎట్లా ఉంటుంది?
బాగా రెడీ.
ఓహో పెద్దగా ఉంటుంది, వేసుకొని చూడు.
అది లూజ్ బావా.
లూజా? సరే. ఓహో ఆల్రెడీ పట్టుకున్నావు చేతిలో బ్యాంగిల్స్. నువ్వు మామూలు రాజమాతవి కాదు.
అక్కడ చూడు, ఆ రాజమాత రెడీ అయిపోయింది.
కమ్మలు
ఇంకా కమ్మలు, వాటికి అమ్మ నేను దేవుడు తీసుకుంటున్నా,
ఇక కమ్మలు అన్నీ ఏడ డబ్బా ఉంది. దో ఏ కమ్మలు కావాలి చూసుకో, దాంట్లో డబ్బాలు ఉన్నాయి, ఎర్ర డబ్బాలు.
నేను చెప్పేశాను. లక్ష్మీదేవి చేతిన పెట్టుకునిద్దంట.
అవునా?
మాది నెట్ తీయాలి. ఇదిగో ఇటు పక్క, ఇటు పక్క, ఇటు నేను తీస్తాను.
చేతులతో తీయాలి.
నిహారిక ఒక్కదాన్ని కలిగారు ఫ్రెండ్స్ వీళ్ళిద్దరు. వీళ్ళ దగ్గర ఉండాలా నేను?
ఇది నాకు ఇచ్చేస్తారా?
శుక్రవారం లక్ష్మీదేవి అయి నువ్వు పెట్టుకుంటావా?
అమ్మ చూసుకొని అమ్మా.
అమ్మ లక్ష్మీదేవి అని తీసుకో.
అరే నువ్వు చెప్పి నీకే ఇస్తుంది కదరా, ఎందుకురా నువ్వు తొందర నాయనా.
ఇదిగో లక్ష్మీదేవి, నేను తీసుకుంటా. ఇదిగో లక్ష్మీదేవి.
ఓకే, ఓకేనా? సరే నువ్వమ్మా
గులాబీ పువ్వులు
ఈ రెండిట్లో ఏది పెట్టుకోవాలి నువ్వే చెప్పు.
నీ ఇష్టం రా, నీకు నచ్చింది తీసుకో.
డ్రెస్కి మ్యాచింగ్ అని చెప్పు.
పువ్వులు
తీసుకో, రెండు మ్యాచ్ అవుతాయి, ఇది తీసుకో.
మళ్ళీ ఇంకోటిగా మ్యాచ్ అయ్యిద్ది. ఇది
మ్యాచ్ అవుతుందని చెప్పినా కూడా మ్యాచ్ అవుద్ది అంటుంది, ఇంకేం మాట్లాడేది నేను?
అబ్బా ఇది వేసుకుంటే రెడీ నానమ్మ,
ఒరే నాయన
బావా నువ్వు చెప్పొద్దు గమ్మున.
రెడీ. రెడీ నెమలి, రెడీ నెమలి.
అమ్మ నీకు నచ్చింది తీసుకో తల్లి.
ఏది?
మా నెమలి మా
ఏది
అవి నేను పెట్టుకునేవి తెలుసా? నెమ్మలి పెట్టుకో పెట్టుకో.
యాడ కనిపిస్తుంది అండి నెమలి?
నెమ్మలా అదిగో చూడు బాగా కనిపించింది.
చూడు, బాగా చూడు, కాకాడి
ఇప్పుడు అవి తీసుకుంటుంది గమ్ముడు తనుజ.
ముక్కు మీద గుద్దండి కనిపిస్తుంది నెమలి.
కనిపించిందా?
అబ్బా తనుజా, నా మంట మంట కొట్టవాకు.
ఏ బాగలేదు అమ్మాయికి, అమ్మాయికి గుల్లొచ్చింది పాపం వేడికి. ఏమనుకుంటున్నారు మీరు?
చేతులు
ఓ నిహారిక ఇడ్లీ ఉడికిందా?
ఉడికింది.
ఉడికిపోయి ఉంటుంది, వెళ్తున్నా.
టైం 8 అయింది కరెక్ట్గా.
కరెక్ట్గా ఏమైంది అయిందా
తినేసి ఇంక చిన్నగా బయలుదేరుతారు. ఇవాళ సైకిల్ కూడా లేదంటున్నారు, నడుచుకుంటూ వెళ్తాం అంటున్నారు. చైతన్యం రోడ్లంతా చిమ్ముకుంటూ పోవాలేమో, పొడుగ్గా డ్రెస్సు.
బా? ఆడదాకా వదిలిపెట్టి రావచ్చు కదా నువ్వు ఈరోజు.
ఎందుకు భయం?
అట్ట అట్ట అసలే డ్రెస్సు పొడుక్కుంది కదా.
ఏ డైలీ వెళ్తున్నారు కదా వాళ్ళు, అందుకని నేను డ్రెస్ పట్టుకు బాగుంటుంది వెనక స్కూల్ దాకా.
డాడీ ఇలాంటిది ఒకటి ఉంది.
అసలు పట్టుకోమన్నా బ్యాగ్ పట్టుకో, ఫ్రీగా అప్పలు నడుచుకుంటా వెళ్తుంది అని
డాడీ చెప్పేది నువ్వు, డాడీ చెప్పేది నువ్వు.
ఆమా
చెప్తున్నా.
ఇలాంటిది ఒకటి ఉంది డాడీ, అది వేసుకుందామంటే వచ్చే శుక్రవారం వేసుకుంటాను.
నీ ఇష్టం తల్లి.
ఇప్పుడు వేసుకున్నా అంటే చేసుకున్నాము.
దో కమ్మలు ఎట్ట పెట్టుకొని వెళ్తున్నారు?
అమ్మా ఇదిగో ఒకవేళ
ఒక నిమిషం ఉండు బాబా. కమ్మలు ఎట్ట పెట్టుకొని వెళ్తున్నావు ఇద్దరు చెప్తున్నా.
మా నాకు తెలుసు, నాకు తెలుసు.
ఏం తెలుసు? ఒక కమ్మ పోగొట్టుకొని వచ్చింది.
అవి రాగానే ఆడ పెట్టేసి వెళ్ళిపోయి తనుజ.
తేడా నువ్వే పడేసేది.
ఆయన జాగ్రత్తగా ఉంటాయి లేవమ్మా, నా జాగ్రత్తగా ఉంటాయి కదా.
నేను కాదు.
జాగ్రత్తగా ఉంటాయి నీ అని లబ్బర్ బారేసి వస్తూ ఉంటుంది.
పో నువ్వు ఫోటో పూసుకుపోరా. మెల్ల చైన్ వేసుకోలేదా?
వేసుకుంటా.
చేతున్న జాగ్రత్తగా పెట్టుకోండి సరేనా?
మమ్మల్ని లబ్బరేంది అంతలా ఉంది.
చూసుకుంటా ఉన్నాను కమ్మలు.
నెమలి.
వేసుకో. ఎర్రగారం ఇప్పుడు దంచేసావా?
తాలింపు వేయను బావా నేను ఎర్రగారానికి.
వద్దు, బాగుంటుంది ఇడ్లీలోకి వేయకుండా ఉంటే బాగుంటుంది. ఒక జడ రెండు జడలు శుక్రవారం వద్దంటావా?
ఒక్క జిల్ల కావాలంట. ఒక్క నిమిషం ఇడ్లీ చేసి వస్తాను నేను. కమ్మలు జాగ్రత్త పెట్టుకో.
ఆ కమ్మలు ముందు చెవులుకున్న కమ్మలు తీసుకుని ఆయన, లేకపోతే పీకేసి నాయన. ముందు గాజులు వేసుకుంటున్నావా? కట్టప్ప నా మాటే చేస్తున్నాం అంటుంటుంది ఏదన్నా అంటే.
ఇడ్లీ కూడా రెడీ అయిపోయింది.
రెడీ కూడా రెడీ అయిపోయిందంట. వేడి వేడిగా కాండి తినేద్దరు.
మీరే లేటు.
రెడీ
వెరీ గుడ్.
మీకేమన్నా నేను పెట్టమంటారా చివరికి?
ఏయ్ కళ్ళ కాటుకు పెట్టుకోండి.
పెట్టుకోవాలా?
పెట్టుకుంటా, నేను పెట్టుకుంటా. ఇవాళ పెట్టుకోదు, అదిగో ఈరోజు పెట్టుకుంది.
చైతన్య పెట్టుకుంది అదిగో ఆల్రెడీ చూడమ్మా. గలగల పారుతున్న గోదావరి.
శుక్రవారం పెట్టుకుంటాను.
సన్నగా పెట్టుకున్నావు ఎదురా,
ఇద్దరికి నా సైజు
ఎంత పెట్టుకుంది, ఈడంతా కారిపోతుంది వాళ్ళకి.
పౌడర్ క్రీమ్
పెట్టుకోవాలి పౌడర్.
నిండుగా పెట్టుకుంటా కాటుక కళ్ళకి చాలా అందం రా.
కూడా పూసేసుకుంటున్నాను. కమ్మలు బాగా పెట్టుకున్నావా నీట్గా?
వేడి వేడిగా happy family Niharika village home ఎంటర్టైన్మెంట్స్లో మల్లె పువ్వులు లాంటి ఇడ్లీ రెడీ అయిపోయినాయి. అదేంది ఆ మిగతా 4 వదిలేసావు?
అంతవరకే సరిపోతాయి, కింద ఉన్నాయి. ఈమెకి 5 ఇడ్లీలు అంట, ఆమెకు 5 ఇడ్లీలు.
ఓ వాళ్ళ వరకే పెట్టావా? సరే సరే, మనం తర్వాత వాళ్ళు తినేసిన తర్వాత పెట్టుకోవచ్చు.
ఇది మనకు కూడా పెట్టేయమంటావా?
లేదు లేదు, చల్లారిపోతుంది మళ్ళీ. ఇడ్లీ వేడిగా ఉండి తింటేనే బాగుంటుంది.
నాకు
ఇట్లా ఇట్లా మల్లె పువ్వులాగా ఉండాలి ఇడ్లీ. అట్లా పట్టుకోగానే, పట్టుకోక ముందే తునిగిపోవాలి. అప్పుడు ఇడ్లీకి తిన్నా కూడా ఒక అర్థం ఉంటుంది. చూడు అర్థం వస్తుందో.
సైలెంట్గా ఉండు, కొట్టుకోక ముందే.
ఆవు దేవసేన.
డాడీ
ఏంది ఇట్లా ఇద్దరు నిలబడండి, పక్క పక్కన నిలబడండి, పక్క పక్కన నిలబడండి. కొద్దిగా వెనక్కి వెళ్ళండి అమ్మా, కెమెరా ఫేవర్గా కొద్దిగా గ్యాప్ ఇండి.
నువ్వే కదా బాబా.
అటు అవతలకు పోరా, అవతలకి వెళ్ళరా నువ్వు.
నా డ్రెస్ నేను తొక్కుంటున్నా.
అరే ఫ్రెండ్స్, పెద్ద టెంకాయలు, చిన్ని టెంకాయలు ఎలా ఉంది? చిన్న టెంకాయలు ఇంకా సర్దుకుంటానే ఉంది కెమెరా ముందుకు వచ్చి కూడా.
ఇంకా దిగ్గిందండి
నువ్వు స్కూల్ కాడికి వేలా లేదు. మొత్తం ఈదులన్నీ క్లీన్గా ఉండాలి చెప్తున్నా. నువ్వు వెళ్ళే ఈదంతా చిమ్ముకుంటా పోవాలి నువ్వు, సరేనా? సరే, జాగ్రత్తగా పట్టుకొని జాగ్రత్తగా వెళ్ళు.
అందుకే నేను చెప్తున్నా బావా,
బాగా నిలబడు. అది ఓకే, వెరీ గుడ్, బాగున్నారు.
బావా ఈరోజు బ్యాగ్ నువ్వు తీసుకో, చైతన్య ఏమైనా డ్రెస్ తీసుకుంటుంది, ఒకరు పట్టుకోనమ్మా.
నాకు.
వెనక నేను డ్రెస్ పట్టుకొని పోతా ఉంటే
ఏముంది ఈరోజు పాపం శుక్రవారం కదా.
రాజాది రాజా రాజా మార్తాండ.
మాకెవరు ఈరోజు ఇస్తుంటాడు బ్యాగులు అట్ట తీసుకెళ్ళాలి.
అది అందుకే చెప్తున్నా డాడీకి
ఏంది
తీసుకో అబ్బా, పట్టుకొని.
ఊరికే కొత్త బ్యాగే కదా ఇస్తారు నీకు. ఏందిరా నీ డౌట్ అని చెప్పు నాకు.
ఎట్ట పట్టుకోవాలి?
ఈ రోజు నీకు బ్యాగ్ ఇస్తే ఎట్ట పట్టుకోవాలి అంతే కదా, చేతులతో పట్టుకోవాలి.
అది కాదంట,
ఇద్దరు పట్టుకోవాలి. ఏం చేస్తావు అప్పుడు?
ఒక చేతి ఎడం చేతి దాన్ని పట్టుకో, అక్క తీసుకుంటుంది కదా నీ బ్యాగు.
నేను పట్టుకుంటా అది.
చూడు.
అది కాదు బాబా చెప్పేది వాళ్ళు. ఇప్పుడు
ఫస్ట్ నాకంటే ఆ పిల్లకి ఇచ్చావేంటి?
తీసుకో, ఇదిగో ట్రైన్ తీసుకో.
ఏంది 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 వాళ్ళు చెప్పేది?
సరే అమ్మ ఇచ్చే, ఇదిగో
బాబా
ఇద్దరు జరిగిపోతుందని. పండి పండి కారం వాడుంది.
ఎర్రకారం తాలింపు లేకుండా చేసేసింది నిహారిక పొద్దున్నే లేచేసి. ఇంకా మామూలు ఉండదు, ఒక పట్టు పట్టేస్తారు హ్యాపీ ఫ్యామిలీ సిస్టర్స్. వెళ్ళిపోయిన తర్వాత మేము కూడా ఒక పట్టు పట్టేయాలంతే.
దమ్మా నువ్వు కూడా రా.
ఏమరా 5-5 ఇడ్లీ చాలు మీకు. ఎంత ఎన్ని వాయిలు పెట్టు? ఒక వాయినా ప్లేట్లు పెట్టావా?
2 వాయిలు తిన్నాక కావాలంటే వేయించుకోండి.
తినండిరా, పొద్దున ఒత్తుగా తినేసి పోవాలి టిఫిన్.
కడుపునిండా తినండి.
రెడీ అట్ట తుంచంగా తినిపోతుందని.
అందుకే అమ్మ జాగ్రత్తగా పెడుతుంది ఇడ్లీ అంటేనే.
తుంచక ముందు తునిగిపోతాం.
చెయ్యి తగలక ముందే తునిగిపోవాలి, అప్పుడే దాన్ని ఇడ్లీ అంటారు. ఒకసారి మెడ్రాసులు తిన్నాను నేను ఇడ్లీ, గోడ కొడితే తిరిగి మళ్ళీ మనకు వచ్చి తగులుతుంది, అట్టుంది ఇడ్లీ.
అట్ట ఉందా? అంత మెత్తగా ఉందన్నమాట.
అమ్మ ఇడ్లీ నిజంగా చెప్పండి ఫ్రెండ్స్, అట్లుంటేనే కదా తినబుద్ధి అవుద్ది. ఎంత మెత్తగా ఉంటే అంత తినాలనిపిస్తుంది ఇడ్లీ. నిహారిక అయితే చాలా మెత్తగా చేస్తుంది అనమాట ఇడ్లీలు మటుకు.
ఏమైనా ఇంట్లో ఉన్న ఏమైనా ఇంట్లో ఉన్నట్టు పైకి ఇడ్లీకి రాదు.
అవును.
ఎందుకంటే మనం కొంచెం ఇంట్లో తింటామని మెదుపు ఎక్కువ వేసుకొని చేసుకుంటాం.
ఓకేనా?
తినండమ్మా, ఫ్యాన్ కూడా వద్దు.
ఫ్యాన్ వేసుకుంటారా?
చాలా పట్టుద్ది మళ్ళీ.
సర్లే, మేకప్ పోద్ది, చెమట పడుతుంది మళ్ళీ. నేను వేస్తా ఉంటా ఫ్యాన్. అంతే. ఒక పక్క పట్టుకోరా, రెండు పక్కలు పట్టుకోలేదు, ఒక పక్క పట్టుకో.
నేను ఇట్టే వెళ్తా.
ఒక పక్క పట్టుకోరా, ఏం కాదు. ఒక మూల పట్టుకో, ఒక సైడు వదిలి.
దాన్ని వదిలి పెడతా.
అటు పట్టుకో, అది అంతే. అటు పట్టుకున్నాడు.
నైస్గా పట్టుకోవాలా, నైస్గా.
అది
పోగు చేసి పట్టుకోమాక. దానా. ఈ పక్క కూడా తగ్గించుకోకూడదా?
ఎట్టుంది బిర్రైతే.
బిర్రైద్దా? అది లూజ్ చేసుకో. ఓకే, జాగ్రత్తగా వెళ్ళండి.
వెళ్ళొస్తాను daddy.
Bye.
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 Bye మా. చెప్పేలే రాము కూడా. బాయ్.